మొదలు దరఖాస్తుల కంప్యూటీకరణ జరుగుతుంది, డేటాబేస్ మొత్తం ఎంట్రీ జరుగుతుంది. ఆల్రెడీ మున్సిపాలిటీలో పట్టణానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయినాయి, వచ్చిన దరఖాస్తులను ఫీడ్ చేస్తూ ఉన్నారు. అలాగే మండలాల వారీగా వచ్చింది కూడా ఫీడింగ్ జరుగుతుంది. 6వ తారీఖు తర్వాత ఫీడింగ్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత వచ్చిన దరఖాస్తుల సంఖ్య, ఏ స్కీమ్కు ఎవరు ప్రజలు ఎక్కువగా అప్లై చేసుకుంటున్నారు దాన్ని బట్టి మొదలు ఏ స్కీమ్ గ్రౌండ్ చేయాలి. ఇప్పుడైతే ఆర్టీసీ ఉచితమైన ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళలకు అనేది గ్రౌండ్ అయిపోయింది. ఇవన్నీ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏది గ్రౌండ్ చేయాలా, ఆ తర్వాత ఏది గ్రౌండ్ చేయాలా అనేది విధానపరమైన నిర్ణయం క్యాబినెట్లో నిర్ణయం జరుగుతుంది. దాని తర్వాత ఇవి గ్రౌండ్ అవుతాయి. ఖచ్చితంగా కొన్ని స్కీమ్లు ఫిబ్రవరి ఎన్నికల కంటే ముందే, నోటిఫికేషన్ కంటే ముందే అమలవుతాయి. ఏ స్కీమ్ అమలు తీసుకోవాలి, ఏ స్కీమ్ తీసుకోవద్దు అనేది ఒక విధానపరంగా క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటారు. ఒక ఎకరం లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చినాం ఆల్రెడీ. అయితే డబ్బులు ఉన్నాయి, డబ్బులు పంచుతున్నాం అనేది ఉట్టి అబద్ధం. మొత్తం నాకేసిపోయింది BRS పార్టీ. ఉద్యోగస్తులకు కూడా రూపాయి ఇచ్చే పరిస్థితి లేకుండా 8 నెలల్లోనే 12 నెలల్లో చేసే అప్పునన్నింటినీ తీసుకొని ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మభ్యపెట్టి ఓట్లు వేసుకొని అధికారంలోకి వద్దామని చెప్పి ప్రజలను మోసం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తే ఖజానాలో చిల్లి గవ్వలేదు. నార్మల్గా బడ్జెటింగ్ అనేది 12 నెలలకు ఉంటుంది. వాళ్ళ జీతభత్యాలకు సంబంధించింది, మిగతా ఎక్సిజెన్సీస్ ఉంటాయి, ఎమర్జెన్సీ వర్క్స్ ఉంటాయి, వాటన్నిటి కూడా పెట్టుకుంటారు. కానీ ఇంత దుర్మార్గంగా ఒక్క రూపాయి లేకుండా మొత్తం కూడా మరలించేసి ఎలక్షన్లలో లబ్ధి పొందామని చెప్పి ప్లానింగ్ లేకుండా టోటల్గా అస్తవ్యస్తం చేసిరు. కాబట్టి ఈరోజు మళ్ళీ దాన్ని రివైవ్ చేసుకొని ఒక హెల్తీ ప్రాక్టీసెస్ మళ్ళా ఇంట్రడ్యూస్ చేసుకుందామని చెప్పి నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇల్లు దోసినోడే వచ్చి కంప్లైంట్ చేసినట్టుగా ఉంది పరిస్థితి. దోచింది వాళ్ళు, ధ్వంసం చేసింది వాళ్ళు, 9.5 సంవత్సరాలు ఏ ఒక్క హామీని అమలు చేయంది వాళ్ళు. ఇప్పుడు కనీసం ఆ 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇల్లెక్కి కూస్తా ఉన్నారు. అంటే ఇంత దుర్మార్గమైన ప్రతిపక్షము ఉండదు. ఖచ్చితంగా అన్ని సంక్షేమ పథకాలు సిస్టమేటిక్గా 10 కాలాల పాటు ఉండేటట్టుగా ఎట్లా ప్లానింగ్ చేయాలి, ఎట్లా అమలు చేయాలి అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది. మా గొంగట్లో ఏమంటారు, కోడిగుడ్డు మీద ఎంటకలేరే ఈకలేరే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రతిపక్షం. మేము ఒక కొత్త సంప్రదాయానికి తెరలేపినాం, ప్రజల దగ్గరికి పాలన తీసుకుపోతా ఉన్నాం, దాన్ని అప్రిషియేట్ చేయాలి. ఇంకోటి పార్టీ రహితంగా తీసుకుపోతా ఉన్నాం. గతంలో లాగా వచ్చి మొత్తం కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళే వచ్చి కూర్చున్నాడు మొత్తం మేమే చేస్తాం అనట్లే. పూర్తిగా అధికారులకు స్వేచ్ఛనిచ్చినాం, ప్రజల దగ్గరికి పోయి మీరు అప్లికేషన్స్ తీసుకోండి అని. మేము ఓన్లీ చూసి అబ్జర్వేషన్, సూపర్విజన్ పాత్రలే మా కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా ఉన్నారు. నేను కూడా ప్రతి దగ్గర పోవట్లే.
అధికారులు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, డాటా కలెక్ట్ చేయాలి. ఆ వచ్చిన డాటా ప్రభుత్వం పరిశీలిస్తుంది. అర్హులైన వారు ఎవరెవరు ఉన్నారు లేనిది అనేది చూసి అప్పుడు స్కీమ్స్ అనేది అనౌన్స్ చేస్తుంది. స్కీమ్స్ గ్రౌండ్ అయితే ఇది పద్ధతి. నీకు నైట్ ఆలోచన కళ్ళ దేవుడు కనిపించి దళిత బంధు అనగానే పొద్దున్న లేచి అనౌన్స్ చేసి అందరికి ఇస్తా అంటే 1,50,000 కోట్ల రూపాయల స్కీమును టక్కున అనౌన్స్ చేసి పడేసిండు. దేశ బడ్జెట్లో కూడా మనం అంత ఇవ్వలేం దళితుల కోసం. ఎంత మోసం, ఎంత అబద్ధాలు చెప్పి ఓట్లను దండుకునే కార్యక్రమం చేసిరంటే వాళ్ళ దృష్టి అధికారం మీద. ప్రజలను మోసం చేయొచ్చు, మాయ చేయొచ్చు, కానీ అధికారంలో కూర్చున్న తర్వాత ప్రజలను పక్కన పడేసి దోసుకోవచ్చు. ఇదే వాళ్ళ ఎజెండా. అంటే ఎప్పుడు కూడా దొంగ దొంగ అని ఎవరు అరుస్తారు మీకు తెలుసు. ఎవడైతే కొట్టేసిండో వాడే ఉరుకులాడి దొంగ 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 వచ్చి గగ్గోలు పెడతాడు. మనం చూస్తాం కదా, ఆర్టీసీ బస్సులల్లో కానీ గుంపు ప్రదేశాలలో ఉంటే ఇద్దరు వస్తారు తోడు దొంగలు. ఒకడేమో జేబు కొట్టేసి ఉరుకుతాడు, ఇంకోడేమో దొంగ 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 అని చెప్పి డైవర్ట్ చేస్తాడు. ఈడ నలుగురు దొంగలు జమైన తెలంగాణలో దోచుకునేదంతా దోసుకొని ఈరోజు దొంగ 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 అనుకుంటూ అరుస్తా ఉన్నారు.